విషపూరితమైన వ్యక్తులను ఎలా ఎదుర్కోవాలి? ఈ 6 పద్ధతులను ఖచ్చితంగా పాటించండి. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు బుద్ధుని వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు. అతను బుద్ధుడిని అశ్లీల పదజాలంతో తిడుతూ ఘోరంగా దూషించడం ప్రారంభించాడు. ఆయన ఎదుట నిలబడి కోపంగా చిందులేశాడు. కానీ బుద్ధుడు అప్పుడు ఏమీ చేయలేదు, ఎలాంటి ప్రతిస్పందన ఇవ్వలేదు. ఒక చిరునవ్వుతో ఆ వ్యక్తిని చూస్తూ ప్రశాంతంగా ఉండిపోయాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి విసిగిపోయి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అప్పుడు బుద్ధుడు ఓ ప్రశ్న అడిగాడు. నీ ఇంటికి అతిథులు వచ్చినప్పుడు వారికి తినడానికి ఏమైనా ఇస్తావా అని. అప్పుడు ఆ వ్యక్తి సమాధానం చెప్పాడు, నేను వాళ్లకు భోజనం, తాగేందుకు నీరు ఇస్తాను. వారు తీసుకోకపోతే ఆ ఆహారం ఎవరికి చెందుతుంది అని బుద్ధుడు ప్రశ్నించాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, అది వారు స్వీకరించకపోతే తిరిగి నాకు చెందుతుంది, దాన్ని నేను తినాల్సిందే అని అన్నాడు. అప్పుడు బుద్ధుడు ఒక గొప్ప విషయాన్ని చెప్పారు. అదేవిధంగా నువ్వు నాపై కోపంతో, ద్వేషంతో తిడుతూ మాట్లాడావు, కానీ నేను వాటిని స్వీకరించలేదు, కాబట్టి అవన్నీ నీకే చెందుతాయి. ఈ మాట విన్న ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. తన కోపం పూర్తిగా తగ్గిపోయింది. ఆ తరువాత బుద్ధుడు ధర్మం బోధించగా అతను మారిపోయాడు. మనకు కూడా ఇలాంటి విషపూరితమైన వ్యక్తులు ఎదురవుతారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? 1. తొందరగా స్పందించకండి. మనతో ఎవరైనా కోపంగా, ద్వేషంగా మాట్లాడితే వెంటనే స్పందించకండి. ఎదుటి వ్యక్తి చెప్పిన ప్రతి మాటకు తక్షణమే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. తొందరపడి స్పందిస్తే మన కోపం కూడా పెరుగుతుంది. 2. చిరునవ్వుతో ఉండండి. ఒకవేళ ఎవరో మనపై కోపంగా ఉన్నప్పుడు మనం కూడా కోపంతోనే స్పందిస్తే వాళ్ళ స్థాయికి దిగిపోతాం. చిరునవ్వుతో ఉంటే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎదుటివారు కోపంతో మాట్లాడినా మనం ప్రశాంతంగా ఉంటే వాళ్ళ కోపం తగ్గిపోతుంది. 3. మౌనం గొప్ప ఆయుధం. కొన్నిసార్లు ఎదుటివారికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. మౌనం వల్ల మన గొప్పతనం తెలుస్తుంది. నిశ్శబ్దంగా ఉండడం ద్వారా మనలో ఓపిక పెరుగుతుంది. 4. మన తప్పును గుర్తించాలి. మనపై ఎవరైనా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పే విషయాన్ని గమనించాలి. నిజంగా మన తప్పు ఉందా అని ఆలోచించాలి. మన తప్పును సరిచేసుకోవాలి. మన తప్పు లేకపోతే ఎదుటి వ్యక్తి మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. 5. మన విజయమే మన ప్రతిస్పందన. ఎవరో మన గురించి తప్పుగా మాట్లాడినా మనం వారి మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన విజయమే వారికి సమాధానం. మనం మన పనిలో కష్టపడితే మన ఘనతే వారి విమర్శలకు సమాధానం అవుతుంది. 6. ప్రేమ, కరుణను అభివృద్ధి చేసుకోవాలి. మనలో ప్రేమ ఉంటే మనం ఇతరుల మాటలకు బాధపడము. ఇతరుల పట్ల కరుణ చూపడం ద్వారా మనం మనశ్శాంతిని కాపాడుకోగలం. ప్రేమతో, కరుణతో వ్యవహరించగలిగిన వారే నిజమైన బలమైన వారు. మన జీవితంలో విషపూరిత వ్యక్తులను ఎదుర్కోవడం ఒక కళ. బుద్ధుని బోధనలను పాటిస్తే మనం మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోగలం. ఎవరైనా మనపై కోపంగా ఉన్నా మనం మౌనంగా, చిరునవ్వుతో శాంతంగా ఉంటే వారే మారిపోతారు. మీరు మీ కోపాన్ని నియంత్రించగలిగితే మీ జీవితాన్ని నియంత్రించగలరు. మీరు ప్రశాంతంగా ఉండండి, సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.